నరక చతుర్దశి రోజున యావన్ మంది తైలాభ్యంగం చేస్తారు. ఆ తైలాభ్యంగం చేసేటప్పుడు నలుగు పెట్టుకున్న తర్వాత స్నానం ఆచరించేటప్పుడు ఉత్తరేణి మొక్క యొక్క మట్టితో ఉన్నటువంటి వేళ్లతో ఉన్నటువంటి మొక్కను పీకి దానిని శిరస్సు చుట్టూ ముమ్మారు తిప్పి అప్పుడు స్నానం ఆచరిస్తారు. ఆ మొక్కను తొక్కని చోట వేసి దీనివల్ల పాపాలన్నీ కూడా నశిస్తాయి, ఆ దీర్ఘాయుష్మంతులు అవుతారు. ముఖ్యంగా ఈ ఉత్తరేణికి విజ్ఞానాన్ని పెంచేటటువంటిది. గ్రహాల్లో బుధుడికి కూడా ఈ ఉత్తరేణిని ఉపయోగిస్తారు. ఎవరైనా యజ్ఞయాగాది క్రతువులు చేసేటప్పుడు ఉత్తరేణి పూలతోటే పళ్ళు తోముకోవడం, ఉత్తరేణి పూలతోటే తిప్పుకుని శిరస్సు మీద ముమ్మారు తిప్పి పంచగవ్యాలతోటి కూడా ప్రాసన చేయడం, పంచగవ్యాలతోటి స్నానం ఆచరించడము కూడా చేస్తారు. అటువంటి ఈ ఉత్తరేణిని నరక చతుర్దశి రోజున యావన్ మంది తలస్నానం ఆచరించేటప్పుడు త్రిప్పుకుని.